Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా ముదిగొండ మండల కేంద్రంలోని తహశీల్దార్ కార్యాలయంలో సోమవారం తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను ఆవిష్కరించిన తహసీల్దార్ సునీత ఎలిజబెత్ అనంతరం తెలుగు తల్లి చిత్రపటానికి సిబ్బందితో కలిసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సిద్ధికై తమ ప్రాణాలను తృణప్రాయంగా అంకితమిచ్చిన అమరవీరులకు, ఉద్యమకారులకు శతకోటి వందనాలు తెలియజేస్తూ రెవెన్యూ, పోలీస్ సిబ్బందితో కలిసి తెలంగాణ అమరవీరులకు రెండు నిమిషాల పాటు మౌనం పాటించారు.
పదకొండవ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని ఇలా సంతోషంగా ఎంతో మంది జరుపుకో జరుపుకోవాలని మరియు మనం కూడా ఆ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అభివృద్ధి అనేది ముందు ముందు ఇంకా ఎక్కువగా కనిపించాలండి తెలంగాణలో. ప్రస్తుతానికి మనం వచ్చిన దగ్గర నుంచి అయితే ఇప్పటి వరకు అభివృద్ధి పదంలో చాలా ముందుకున్నాము. ఇంకా ఇంకా ముందుకుండి తెలంగాణకి తెచ్చుకున్నందుకు గర్వంగా మనం ఫీల్ అవుతూ దాన్ని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించాలని కోరుకుంటూ.